నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత, మంగాఫ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత భద్రతా ప్రమాణాలు పాటించని భవనాలు, అపార్ట్మెంట్లలో కువైట్ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రవాసులు నివసిస్తూ ఉన్న అపార్ట్మెంట్లలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో అధికారులు కూడా షాక్ అవుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదం ఫలితంగా ప్రవాస కార్మికుల ప్రాణ నష్టం మరియు ప్రవాస కార్మికులు గాయపడ్డారు. ఈ విషాదం దేశంలోని అనేక మంది వలస కూలీలు ఎదుర్కొంటూ ఉన్న జీవన పరిస్థితులలో తీవ్రమైన లోపాలను బహిర్గతం చేసిందని చెప్పి వెల్లడించింది. ప్రాథమిక భద్రతా ప్రమాణాలను పాటించడంలో విఫలమైన భవనాలు మరియు గృహాల యూనిట్లను లక్ష్యం చేసుకొని కువైట్ ప్రభుత్వం సమగ్ర తనిఖీలతో ప్రతిస్పందిస్తూ ఉందని చెప్పేసి లేబర్ హౌసింగ్ యొక్క ఫీల్డ్ సర్వే తెలిపిన వివరాల ప్రకారం ఫాహిల్, మంగాఫ్ మరియు జిలీబ్ ఆల్ షువైక్తో సహా ప్రవాస కార్మికులు జనాభా అధికంగా ఉన్న ప్రాంతాలలో ఫీల్డ్ సర్వేలు ఆందోళనకరమైన వాస్తవాలను వెల్లడించాయి. ఈ ప్రాంతాలలోని అనేక భవనాలు మరియు ఎవరైతే గృహాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు వారి యొక్క భద్రత మరియు పరిశుభ్రత విషయంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నారని చెప్పి, అలాగే వారు నివసిస్తూ ఉన్న వీధులలో మురుగునీరు పొంగి పొర్లుతూ ఉందని చెప్పి, ఎక్కడంటే అక్కడ పారవేయబడిన చెత్త, ధూమపాన అవశేషాలు మరియు గృహ ప్రాంగణంలో విచ్చలవిడి జంతువుల ఉనికి నాణ్యత లేని జీవన పరిస్థితులకు సంబంధించినవని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రవాసులు దుర్భరమైన జీవన పరిస్థితులలో జీవిస్తూ ఉన్నారని చెప్పి, వాళ్ళు జీవిస్తూ ఉన్న చోట భద్రతా ప్రమాణాలు కానీ, అలాగే ఎక్కడ పరిశుభ్రత లేదు, అలాగే వారు అనారోగ్యకరమైన పరిస్థితులలో జీవిస్తూ ఉన్నారు. అలాగే ఒకే రూములో 10 మంది, 15 మంది, 5 మంది నుంచి 15 మంది వరకు జీవిస్తూ ఉన్నారని చెప్పి, దీనివల్ల వాళ్ళ యొక్క ఆరోగ్యాలు దెబ్బతినే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపట్టి భవనాలపైన మేము హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము, మరికొన్ని భవనాలను మూసివేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ప్రవాసుల భద్రతను దృష్టిలో ఉంచుకుని కువైట్ ప్రభుత్వం భవన యజమానులకు హెచ్చరికలు జారీ చేసి కువైట్లోని అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉన్న ప్రవాసులకు ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.